నమస్తే అందరికీ, welcome to my channel. నేను ఇవాళ endi royyaluchintachiguru fry చేస్తున్నానండి. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చని వాళ్ళు కూడా చాలా బాగా నచ్చుతుంది. నేను చేసినట్లుగా ట్రై చేసి చూడండి, కంపల్సరీ ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఇలా చేసుకొని చూడండి, ఖచ్చితంగా మీకే నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ముందుగా ఎండి రొయ్యల్ని క్లీన్ చేసుకొని వాటిని ఇలాగా హాట్ వాటర్లో ఒక రెండు మూడు సార్లు కడుక్కొని నానబెట్టుకున్నాను. ఈలోపు చింత చిగురును కూడా మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అందులో చెత్త అది ఇది ఉంటుంది కదా, లేకుండా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసి వాటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మన కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే రొయ్యలు నీసు వాసన అనేటివి రావన్నమాట. ఇలాగా సగం అవి వేగేంత వరకు వేయించుకోవాలి. సగం వేగిన తర్వాత ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఈ రొయ్యల్లో వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముక్కల్ని మంచిగా వేయించుకోవాలి. అవి దోరగా వేగేలాగా మంచిగా వేయించుకోవాలి. ఈలోపు ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఉల్లిగడ్డలు అనేవి త్వరగా మగ్గుతాయి, అలాగే రొయ్యలకు కూడా మంచిగా ఉప్పు పడుతుంది. అప్పుడు అవి చప్పచప్పగా ఉండవు అన్నమాట. అందుకని నేను ఉప్పు అనేది ముందుగానే వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఉప్పు వేసుకోవాలి. నేను కర్రీకి సరిపోయేంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని మంచిగా ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఆనియన్స్ సగం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఈ పసుపు కూడా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే కింద అడుగంటిపోతుంది. ఇప్పుడు ఇందులో మన కారంకి సరిపో మనకి సరిపోయేంత కారం వేసుకోవాలి, మన టేస్ట్కి సరిపోయేంత. ఈ కారం కూడా కా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇది కూడా వేగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు ఉంది కదండి, దాన్ని కూడా వేసి మంచిగా ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చింత చిగురు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మాత్రమే వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువసేపు వేయించకండి. ఒక ఐదు నిమిషాల వరకు దీన్ని ఇలా కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. ఈ కర్రీ మీద మాత్రం మూత పెట్టకండి, మూత పెడితే నీసు వాసనలాగా వస్తుంది. ఇప్పుడు లాస్ట్కి కొంచెం గరం మసాలా వేసుకొని వడ్డించుకొని తింటే సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. Thank you.